Shri మహాగణాధిపతయే నమః. శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి, అంటే వృశ్చిక రాశి జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి పన్నెండవ తారీఖు వరకు సూర్యభగవానుడు అనుకూలంగా సంచరిస్తున్నాడు. తదనంతరం అర్ధాష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉంటాడు. కుజుడు ముఖ్యంగా అష్టమ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు వృశ్చిక రాశి వారికి. బుధుడు మూడు నాలుగు స్థానాలలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. గురువు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శుక్ర భగవానుడు పంచమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహు పంచమ స్థానంలో ఉన్నాడు. కేతువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు, అనుకూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ఈ గ్రహస్థితి మూలకంగా ఓవరాల్గా మనం చూసినట్టయితే ప్రధానమైనటువంటి గ్రహాలలో గురు, కేతువు అనుకూలంగా సంచరిస్తున్నారు. శని, రాహు ప్రతికూలంగా ఉన్నారు. ముఖ్యంగా అష్టమ స్థానంలో కుజాష్టమం ప్రతికూలంగా ఉంది. ఇక బుధుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. కనుక ఈ గ్రహస్థితి మూలకంగా ఫిఫ్టీ పర్సెంట్ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలంగా ఉన్నాయి. ఒక ప్రత్యేకమైనటువంటి విషయాలలో అనుకూలత కనబడుతుంది. గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి పనుల లోపల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే విద్యార్థుల విషయం మనం ముందుగా చూసినట్టయితే ఈ మాసంలో విద్యార్థులకు అనుకూలతనే ఎక్కువగా కనబడుతుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకై ప్రయత్నాలు చేస్తున్నటువంటి విద్యార్థులకు ఈ మాసం బాగా కలిసి వస్తుంది, అనుకూలంగా ఉంది. కొంత మీరు ప్రయత్నం చేసినట్టయితే, కొంత మీరు ఎఫర్ట్స్ పెట్టినట్టయితే తప్పకుండా మంచి సంస్థల లోపల మీకు అడ్మిషన్ లభించేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. విదేశీ ప్రయాణాలకు కూడాను అనుకూలత ఉంది. హయ్యర్ ఎడ్యుకేషన్ నిమిత్తమై విదేశ ప్రయాణాలు కొనసాగిస్తారు.
ఇక చదువు పూర్తి అయ్యి ఉద్యోగం వేటల్లో ఉన్నటువంటి వారికి, ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి కూడాను ఈ మాసం అనుకూలంగా ఉంది. కొత్త ఉద్యోగంలో చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాదంటే మీరు చేసినటువంటి ఆ ఎఫర్ట్స్ మూలకంగా ఏదైతే ఉద్యోగం లభిస్తుందో ఆ ఉద్యోగం లోపల మీరు అనుకున్నంత సంతృప్తి ఉండదు. అయినప్పటికీ ఉద్యోగ ప్రయత్నం మట్టుకు ఫలిస్తుంది. ఉద్యోగంలో మీరు చేరుతారు. ఆదాయము కొంత రాబడి ప్రారంభమవుతుంది. ఇక ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారి విషయం ఆలోచించినట్టయితే ఆఫీసులలో తోటి వారితో కొన్ని మనస్పర్ధలు తలెత్తే అవకాశం కనబడుతుంది. కొంత జాగ్రత్తగా ఉండండి. స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని పెంచుకోండి. ఇక అధికారులతో మట్టుకు మీకు అనుకూలత గోచరిస్తుంది ఈ మాసంలో. మీకంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో మీకు బాగా లాభిస్తుంది ఈ మాసం. సంఘం లోపల మంచి స్థితి లోపల ఉన్నటువంటి వారితో మీరు సాహచర్యాన్ని కొనసాగిస్తారు. స్నేహభావం బాగా పెరుగుతుంది. ఇక అధికారులు మీ యొక్క పనితనాన్ని గుర్తిస్తారు. ఇది చాలా మీకు సంతృప్తికరమైనటువంటి విషయం. ఇకపోతే వ్యాపారస్తుల విషయం ఆలోచించినట్టయితే వ్యాపారము బాగానే నడుస్తుంది. వ్యాపారం లోపల మీరు సంతృప్తిగానే ఉంటారు. క్రయ విక్రయాలు బాగానే ఉంటాయి. కానీ ఆర్థికపరమైనటువంటి లాభము అనుకున్నంతగా ఉండదు. కనుక మీరు లాభాపేక్ష కాకుండా ఈ మాసంలో ప్రత్యేకంగా మీరు పనిపై మనస్సు నిలిపినట్టయితే మీకు సంతృప్తి ఉంటుంది. కొత్త వ్యాపారము కొత్తది ప్రారంభించాలి అనేటువంటి మనస్తత్వం మీకు ఈ లోపల ఉంటుంది ఈ మాసంలో. కానీ ఆర్థికపరమైనటువంటి సమస్యల మూలకంగా ప్రారంభించడం అనేటువంటిది పోస్ట్పోన్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా స్నేహితులు, అన్నదమ్ములు, ఆత్మీయులు, బంధువులతో మీకు కష్టాలు, మనస్పర్ధలు, కలహాలు గోచరిస్తున్నాయి ఈ మాసం లోపల. కనుక కొంత జాగ్రత్తతో ఉండడం మంచిది. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఉండడము, అనవసరమైనటువంటి వ్యవహారాల్లోకి వెళ్లకుండా ఉండడము, సాహసించి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడము చాలా మంచిది ఈ మాసం లోపల. ఇకపోతే వాహనములు, భూముల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యవహారం మీకు లాభిస్తుంది. అయినప్పటికీ భూముల కొనుగోలు విషయం లోపల, వాహనముల కొనుగోలు విషయం లోపల కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం కనబడుతుంది.
ఇంటి వాతావరణం మట్టుకు మీకు అనుకూలిస్తుంది. భార్యా పిల్లలతో సంతృప్తిగా ఉంటారు. కుటుంబ పెద్దల యొక్క సహాయ సహకారం లభిస్తుంది. అందరితో కూడాను మీరు అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు కూడాను అందరూ అనుకూలంగా ఉండడం మూలకంగా మీరు ఒక సంతృప్తికరమైనటువంటి వాతావరణాన్ని ఇంటి లోపల పొందగలుగుతారు. శనీశ్వరుడి మూలకంగా కొంత వృధా ఖర్చులు, భయము, ఆందోళన, సందిగ్ధత కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు వీటిని అధిగమించడానికి ఒక ప్రణాళిక వేసుకొని ప్రారంభించండి పనులను. ప్రారంభించినటువంటి పనిని మీరు కూలంకషంగా ఆలోచించండి. ఆ పనికి సంబంధించినటువంటి పూర్వాపరాలను జాగ్రత్తగా మీరు తెలుసుకోండి. అప్పుడు మీరు ప్రారంభించినట్టయితే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. పని లోపల మీకు సంతృప్తి కలుగుతుంది, నష్టము వాటిల్లకుండా ఉంటుంది. ఇక ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తీర్థయాత్రలు, విహారయాత్రలు సల్పేటువంటి అవకాశం కనబడుతుంది ఈ మాసం లోపల. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే కొన్ని విషయాలలో మీకు మంచి, కొన్ని విషయాల్లో ప్రతికూలత గోచరిస్తుంది ఈ మాసంలో. కనుక ఏదైతే ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నాయో గ్రహాలు, వాటికి సంబంధించినటువంటి పరిహారాలు మట్టుకు తప్పకుండా మీరు చేసుకోండి. ముందుగా అష్టమ స్థానంలో అంగారకుడు సంచరిస్తున్నాడు కనుక ప్రతినిత్యం కూడాను సుబ్రహ్మణ్య స్వామిని కొలువండి. ధరణి గర్భసంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. లక్ష్మీ నరసింహస్వామిని కొలువండి. మీ లోపల భయము, ఆందోళన రాకుండా మిమ్మల్ని కాపాడతాడు. ఇక శనీశ్వరుడు అర్ధాష్టమంలో ఉన్నాడు కనుక ప్రతినిత్యం కూడాను హనుమాన్ చాలీసా చదవండి. శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. నవగ్రహ స్తోత్ర పారాయణం చేయండి. దుర్గామాతను కొలవండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి మూడు ప్రదక్షిణాలు చేసుకోండి. ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి సమయం లోపల ఏకాగ్రతతో మీరు ప్రదక్షిణాలు చేయండి. మనస్సు అటు ఇటు వెళ్లకుండా ఉండడానికై మీరు స్తోత్ర పారాయణం చేస్తూ ప్రదక్షిణాలు చేయండి. దుర్గే స్మృతా హరతి భీతి మశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్య సర్వోపకార కరణాచ సదార్ద్ర చిత్త అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుతూ మీరు అమ్మవారికి ప్రదక్షిణాలు చేసినట్టయితే అమ్మవారు మిమ్మల్ని కరుణిస్తారు, అనుగ్రహించి మీ లోపల భయము, ఆందోళన లేకుండా మిమ్మల్ని కాపాడుతారు. కనుక ఈ పరిహారాలను మీరు చేసుకోండి, సుఖమయమైనటువంటి ఫలితాలను పొందుతారు. శుభం.